Hi friends, good morning, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజైతే ఒక అంబ్రెల్లా ఫ్రాక్తో మీ ముందుకు వచ్చాను. ఎలా ఉందో చూసి ఒక కామెంట్ చేయండి. ఇలాంటి ఫ్రాక్స్ ఏమైనా మీకు కావాలనుకుంటే నేను రెడీ చేసి ఇవ్వగలను. ఫ్యాబ్రిక్ కూడా నేనే తీసుకొచ్చి ఇలా రెడీ చేసి ఇవ్వగలను అని చెప్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా ఉంది. చిన్న లేస్ లాగా వచ్చింది బార్డర్, దీనికి తీసి పాడేస్తున్నాను నేను. అలాగే దీనికి క్రేప్ లైనింగ్ వాడుతున్నాను. సాటిన్ కూడా వాడచ్చు. సాటిన్ అంటే మనకి అంత కంఫర్టబుల్గా ఉండదు అనేసి నేను క్రేప్ వాడుతున్నాను. నార్మల్ లైనింగ్ అయితే అసలు వాడకూడదండి ఇలాంటి ఫ్యాబ్రిక్కి. నేను కటింగ్ అయితే చేసేసుకున్నాను. దీన్ని కుట్టిన తర్వాత ఎలా వస్తుందో చూపిస్తాను. ఫ్రాక్ అయితే ఈ విధంగా వచ్చింది చూడండి. కానీ ఇక్కడ నెక్ దగ్గర ఒక చిన్న స్టోన్ లేస్ అతికిచ్చాను. నెక్ అనేది పైపింగ్ చేశాను. ఇది వచ్చేసి ఫ్రంట్. అలాగే ఇక్కడంతా ప్లెయిన్గా ఉంది కాబట్టి నేను ఏదైనా డిజైన్ చేయాలనుకుంటున్నాను. ఇలా లేస్ తీసుకొని దీనికి కొద్దిగా ఇలా వేస్తే గ్రాండ్గా కనిపిస్తుంది అనేసి ఈ లేస్ని అయితే తీసుకున్నాను. మళ్ళీ దీన్ని మిషన్తో అయితే కుట్టలేమండి, కట్ వర్క్ మాదిరిగా ఉంది కాబట్టి మనం దీన్ని చేతితోనే కుట్టుకోవాలి. ఆ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. కొందరైతే గమ్ వేసి కూడా అతికిస్తారు. నేనైతే చేతితోనే కుట్టేస్తానండి, హెమ్మింగ్ చేసేస్తాను. చూడండి, దీన్ని ఇప్పుడు కుట్టేస్తాను. నా కూతురు వీడియో చేసింది నేను కుడుతున్నప్పుడు, అంతగా కరెక్ట్గా రాలేదు. ఈ విధంగా ముందుగా సెట్ చేసుకొని చూసుకోవాలి ఎక్కడ వరకు వస్తుందనేసి. నేనైతే ఇలా చేసుకొని, కావాలంటే గమ్ము కూడా వేసుకోవచ్చు. నేను గమ్ము అయితే వేయట్లేదు. ఇది ఫోల్డింగ్కి ఇలా నేను లాస్ట్లో వేస్తాను. ఎక్స్ట్రా వదులుకున్నాను అనమాట లేస్ని. ఈ విధంగా చూడండి కుట్టుకోవాలి. ముందుగా నాటులాగా వేసుకోవాలి కింద దారానికి. నేను ఇక్కడ త్వరగా ఊడిపోకూడదు అనేసి 4 లేయర్ల దారం తీసుకున్నాను. ఈ విధంగా చూడండి లోపలికి వేసుకోవాలి. అసలుకి మనకి ఎమ్మింగ్ చేసిండేది పైకి అనేది కనిపించకూడదండి, అలా మనం కుట్టుకోవాలి. ఆ విధంగా లేస్ అనేది గోల్డ్ కలర్ ఉంది కాబట్టి మనం థ్రెడ్ కూడా గోల్డ్ కలర్ తీసుకుంటే మంచిగా కనిపిస్తుంది లుక్ అనేది. ఏదో కుట్టామంటే కుట్టినట్టు ఉండకూడదండి. ఇలా ఫినిషింగ్ కొద్దిగా నీట్గా ఇస్తే కస్టమర్ కూడా హ్యాపీ అవుతారు. నాకైతే అదే ఇష్టం అండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయితే చాలు, వాళ్ళకి మంచి ఫిట్టింగ్ వస్తే చాలు అనుకుంటాను. హెమ్మింగ్ చేయడం అయితే ఒక లైన్ అయిపోయింది. మళ్ళీ ఇటువైపున కూడా అది లేసుకోకూడదు లేస్ అనేసి మళ్ళీ రెండు వైపులా కూడా ఇలా హెమ్మింగ్ చేస్తున్నానండి. అలాగే లోపల వైపే నాటు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నాటు వేయడం ఎలా అని చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా తీసుకునేసి దీంట్లో ఈ విధంగా వేసి లాక్కొని దారం కట్ చేసుకోవడమే.
ఇక పైన ఇది ఎక్స్ట్రా ఉంది కాబట్టి దీన్ని కట్ చేసి కొద్దిగా ఫోల్డ్ చేసి నేను దానికి కూడా ఎమ్మింగ్ చేసేస్తాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. రెడీమేడ్ తీసుకున్నప్పుడు మనకి ఎలా లుక్ వస్తుందో అదే విధంగా వచ్చింది. కానీ ఇక్కడంతా ప్లెయిన్గా ఉంది కాబట్టి నాకు ఇది ఎందుకు నచ్చలేదు. దీనికి కూడా కొంచెం గ్రాండ్ లుక్ రావాలనేసి గమ్ వేసేసి ఇలా చిన్న చిన్న బీడ్స్ని అయితే అతికిస్తున్నాను. ఈ విధంగా అన్నిటినీ కూడా నేను ఫుల్ నెక్ నుంచి ఇటు ప్రిన్సెస్ కట్ వరకు ఈ విధంగా అయితే గమ్ వేసి అతికించుకుంటానండి. కొంచెం గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. బీడ్స్ అతికించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు. అలాగే స్లీవ్స్ అండి, ఇది స్లీవ్స్కి కూడా నేను 3 లైన్స్ గమ్ము వేసుకొని బీడ్స్ అయితే పెట్టేశాను. చూడండి ఫైనల్గా అయితే బీడ్స్ వేసినది ఈ విధంగా కనిపిస్తుంది. ఎలా ఉంది చూడండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా వచ్చిందండి గౌన్కి. లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. మనము అన్ని ఫంక్షన్లకి కూడా ఈ డ్రెస్ని అయితే వాడచ్చు. మనకి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, స్మూత్గా ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. చూడటానికి కూడా కొంచెం గ్రాండ్గా కనిపిస్తుందండి. ఎలాంటి ఫంక్షన్స్కైనా కూడా దీన్ని వాడచ్చు, వేసుకోవచ్చు మనము. కావాలనుకుంటే కింద కూడా ఒక లేస్ లాంటిది, ఇదే ఇలాంటి నెక్కి వేసాం కదా, ఇలాంటి లేస్ని కూడా స్లీవ్స్కి వాడుకోవచ్చు. అలాగే కింద కూడా మనం వాడుకోవచ్చు అండి. ఫుల్ అంబ్రెల్లాకి అయితే ఎక్కువ లేస్ అయితే చాలా ఎక్కువ కావాల్సి వస్తుందండి అంబ్రెల్లా డ్రెస్ కాబట్టి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మనకి ఇక్కడ కింద చాలా ఫీల్డ్స్ లాగా వస్తాయి కదా, దీనికి చాలా కావాల్సి వస్తుందండి. దాదాపు ఒక 10 మీటర్ అయినా కావాల్సి వస్తుంది ఫుల్ డ్రెస్కి అయితే. అందువల్ల నేను సింపుల్గా ఉంటుంది చూడడానికి, లుక్ కూడా బాగుంటుంది అనేసి నెక్కి మాత్రమే వేస్తున్నాను. అలాగే ఈ బీడ్స్ పెట్టడం వల్ల కొంచెం గ్రాండ్ లుక్ వచ్చింది. ఇలాంటి గౌన్స్ ఏమైనా మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీకు కావాలన్నా కూడా ఫ్యాబ్రిక్ నేనే తీసుకొచ్చి మీకు కుట్టి ఇవ్వగలను. కావాలనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఫ్రంట్ మాత్రమే కాదు, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ప్లెయిన్గా పెట్టేశాను. బెల్స్ త్రిబుల్ లేయర్ బెల్స్ అయితే పెట్టాను ఇక్కడ. ఈ విధంగా కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది. నెక్కి అయితే గోల్డ్ పైపింగ్ చేశాను. ఇక్కడ కన్సీల్ జిబ్బు పెట్టి ఒక హుక్ వేశానండి. జిప్ అనేది ఉంటే మనకి సైజులో ఎలాంటి వారికైనా కూడా వేసుకోవచ్చు. ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా పెద్ద సైజు చిన్న సైజు అని తేడా లేకుండా ఈజీగా వేసుకోవచ్చు. వీడియోనైతే ఇక్కడ దాకా చూసారు కదండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.